Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి గౌతమి గారి గురించి తెలుసుకుందామండి. పూర్తి పేరు గౌతమి తాడిమళ్ళ. రెండు జూలై పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జన్మించారు. ఒక భారతీయ నటి, సామాజిక కార్యకర్త, రాజకీయ నాయకురాలు మరియు అఖిల భారత అన్నా ద్రవిడ మున్నేట్ర కజగం ఉప ప్రచార కార్యదర్శి. ఆమె మలయాళం, హిందీ మరియు కన్నడ చిత్రాలతో పాటు ప్రధానంగా తమిళం మరియు తెలుగు సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై ఎనిమిది వరకు ప్రముఖ దక్షిణ భారత నటీమణుల్లో ఒకరుగా నిలిచారు. ఆమె టెలివిజన్ నటి, television host, Life Again Foundation వ్యవ వ్యవస్థాపకురాలు మరియు చిత్రాలలో కాస్ట్యూమ్ డిజైనర్గా కూడా పనిచేశారు. గౌతమి ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం నుండి టిఆర్ శేషగిరిరావు మరియు వసుంధరాదేవి దంపతులకు తెలుగు మాట్లాడే కుటుంబంలో జన్మించారు. ఆమె తండ్రి రేడియేషన్ ఆంకాలజిస్ట్ మరియు ఆమె తల్లి ప్యాథాలజిస్ట్ మరియు డయాగ్నజిస్టిన్. గౌతమి బెంగళూరులోని బిషప్ కాటన్ బాలికల పాఠశాలలో చదివారు. గౌతమి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సందీప్ భాటియా అనే వ్యాపారవేత్తను వివాహం చేసుకున్నారు మరియు ఈ దంపతులకు సుబ్బులక్ష్మి అనే కుమార్తె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జన్మించింది. ఆ తర్వాత వారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడాకులు తీసుకున్నారు. గౌతమి రెండు వేల ఐదు నుండి రెండు వేల పదహారు వరకు నటుడు కమల్ హాసన్తో రిలేషన్షిప్లో ఉన్నారు. రెండు వేల పదహారులో గౌతమి తన బ్లాగ్లో అతనితో తన సంబంధాన్ని ముగించుకున్నట్టు ప్రకటించారు. గౌతమి తన బ్లాగ్లో ఇలా వ్రాశారు: నేను మరియు మిస్టర్ హాసన్ ఇక కలిసి లేమని ఈరోజు చెప్పటం నాకు హృదయ విదారకంగా ఉంది. దాదాపు పదమూడు సంవత్సరాలు కలిసి ఉన్న తర్వాత నేను తీసుకున్న అత్యంత వినాశకరమైన నిర్ణయాల్లో ఇది ఒకటి. నా జీవితంలో చేయవలసి వచ్చింది అని పేర్కొన్నారు. ఆమె ముప్పై ఐదు సంవత్సరాల వయసులో రొమ్ము క్యాన్సర్తో బాధపడుతూ మరియు ఆ తర్వాత కోరుకు కోలుకున్నారు. రజనీకాంత్ మరియు ప్రభు నటించిన గురు శిష్యన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చిత్రం ద్వారా ఆమె తమిళ చిత్ర పరిశ్రమకు పరిచయమయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి తొంభై ఎనిమిది వరకు తమిళ చిత్రసీమలో అత్యంత చురుకుగా పనిచేశారు. గౌతమి ఇంజనీరింగ్ చేసేందుకు విశాఖపట్నంలోని గీతం యూనివర్సిటీకి వెళ్ళారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో దయామయుడు చిత్రంతో గౌతమి తెలుగులోకి అడుగుపెట్టారు. అది ఆమె కజిన్ ద్వారా నటించారు. ఆ తర్వాత ఆమె వెంకటేష్ మరియు భానుప్రియలతో కలిసి శ్రీనివాస కళ్యాణం వంటి చిత్రాల్లో కనిపించారు. మోహన్ లాల్తో his highness Abdullah పంతొమ్మిది వందల తొంభైలో, మమ్ముట్టితో అరవింద స్వామి ధ్రువం పంతొమ్మిది వందల తొంభై మూడులో, డాడీ పంతొమ్మిది వందల తొంభై మూడులో మరియు జయరాంతో ఆయలతే అదేహం మలయాళ చిత్రాలు ఆమె చెప్పుకోదగ్గ సినిమాల్లో నటించారు. సుకృతం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆమె పాత్రను రచయిత ఎంటి వాసుదేవన్ నాయర్ రాశారు. ఆమె కన్నడ చిత్రాల్లో ఏలు సుట్టిన కోటే, చిక్కేజ మన్రు, చెలువ మరియు హిందీ చిత్రాల్లో ప్యారు హువా చోరీ చోరీ, ఆద్మీ, జంతాకి అదాలత్ అదాలత్లో నటించారు. త్రిమూర్తి, ధాల్ మరియు హైవాన్లో కూడా నటించారు. ఆమె ప్రముఖ తమిళ సినిమాలు అపూర్వ సహోదర అంటే అపూర్వ సహోదరులు అనే కమల్ హాసన్ డబల్ యాక్షన్ చేసిన చిత్రంలో నటించారు. రాజా చిన్న రోజా, పనక్కారన్, ఊరవిట్టు ఊరు వంతు, నమ్మ ఊరు పూవాత, ధర్మాదురై, నీపతి నాన్ పతి, రిక్షా మామ, తేవర్ మగన్, హానెస్ట్ రాజ్, నమ్మవార్, కుర్జీ పునల్ అలాగే మణిరత్నం యొక్క ఇరువర్ చిత్రంలో నటించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన జెంటిల్మెన్ చిత్రంలో ప్రభుదేవాతో కలిసి చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే అనే పాటలో ఆమె అతిథి పాత్రలో కనిపించారు. అరవింద స్వామి నటించిన ఆమె చిత్రం శాసనం రెండు వేల ఆరులో విడుదలైంది. అయితే అది పంతొమ్మిది వందల తొంభై ఆరులో చిత్రీకరించబడింది. ఆమె తమిళ సీరియల్ ఇందిరాలో ప్రధాన పాత్ర పోషించారు. ఆమె సన్ టీవీలో అన్బుదన్ అనే టాక్ షోను కూడా నిర్వహించారు. ఆమె కలైంజర్ టీవీలో ప్రసారమైన అభిరామి సీరియల్లో కూడా నటించారు. ఆమె తన భాగస్వామి కమల్ హాసన్ నటించిన చిత్రాలకు కాస్ట్యూమ్ డిజైనర్గా రెండు వేల చివరిలో చిత్ర పరిశ్రమకు తిరిగి వచ్చారు. రెండు వేల పదమూడులో వచ్చిన విశ్వరూపం మరియు ఉత్తమ విలన్ రెండు వేల పదిహేనులోతో సహా ఆమె అనేక ఇతర చిత్రాలకు కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేశారు. పదహారు సంవత్సరాల తర్వాత ఆమె తమిళ చిత్రం పాపనాశం రెండు వేల పదిహేనులో నటించడం ద్వారా తిరిగి నటనకు రీఎంట్రీ ఇచ్చారు. ఇందులో ఆమె తన భాగస్వామి కమల్ హాసన్తో జతకట్టారు. అసలు మలయాళ చిత్రం దృశ్యం యొక్క రీమేక్ ఈ సినిమా. ఆమె పద్నాలుగు సంవత్సరాల తర్వాత రెండు వేల పదిహేడులో ఈ అనే హారర్ థ్రిల్లర్లో ప్రధాన పాత్ర పోషిస్తూ మలయాళం సినిమాకి తిరిగి వచ్చారు. గౌతమి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి బీజేపీ సభ్యురాలు. ఆమె బీజేవైఎం ఉపాధ్యక్షురాలు కూడా. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎల్కే అద్వానీ నాయకత్వంలో పార్టీలో చేరారు. ఆ కాలంలో ఆమె ఆంధ్ర, కర్ణాటక మరియు తమిళనాడులో అటల్ బిహారీ వాజ్పేయి కోసం విస్తృతంగా ప్రచారం చేశారు. కూతురు పుట్టిన తర్వాత రాజకీయాలకు విరామం ఇచ్చారు. ఆమె రెండు వేల పదిహేడులో తిరిగి బీజేపీలోకి వచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో రాజపాళయం అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున ఆమె తన ఆస్తులను దోచుకున్న వ్యక్తికి పార్టీ సీనియర్ సభ్యులు సహాయం చేస్తున్నారని ఆరోపిస్తూ బీజేపీని విడిచిపెట్టారు.
పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున ఆమె ఆల్ ఇండియా అన్నా ద్రవిడ మున్నేట్ర కజగం ప్రధాన కార్యదర్శి ఎడప్పాడి కె పళనిస్వామి సమక్షంలో చేరారు. ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున ఆమె ఏఐఏడిఎంకే డిప్యూటీ ప్రచార కార్యదర్శిగా నియమితులయ్యారు. క్యాన్సర్ రోగులకు సహాయం చేసేందుకు గౌతమి లైఫ్ అగైన్ ఫౌండేషన్ని స్థాపించారు. లైఫ్ అగైన్ ఫౌండేషన్ క్యాన్సర్ రోగుల కోసం మూడు వందల అరవై కంటే ఎక్కువ ప్రేరణ శిబిరాలు, క్యాన్సర్ అవగాహన ప్రచారాలు మరియు ఫుడ్ డ్రైవ్లను నిర్వహించారు. ఇది యోగా మరియు ప్రత్యామ్నాయ చికిత్సా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంది. ఇది క్రమానుగుణంగా క్యాన్సర్ మరియు మొత్తం ఆరోగ్యాన్ని పరిరక్షించే పరిర పరీక్షలను కూడా నిర్వహించడానికి ఆరోగ్య శిబిరాలను నిర్వహిస్తుంది. ఎల్ఏఎఫ్ టూ మొబైల్ ఆసుపత్రులను కూడా నడుపుతుంది. ఇది ఉన్నత విద్య కోసం అండర్ ప్రివిలైజ్డ్ విద్యార్థులకు కూడా స్పాన్సర్ చేస్తుంది. ఇది అనుబంధ విద్యా కేంద్రాలు మరియు వృత్తి శిక్షణ కేంద్రాలను కూడా నిర్వహిస్తుంది. గౌతమి గారికి లభించిన అవార్డులు వచ్చి పంతొమ్మిది వందల తొంభైలో తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర ప్రత్యేక అవార్డు, తొంభై ఒకటిలో ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డు, తొంభై ఒకటిలో ప్రత్యేక ఉత్తమ తమిళ నటిగా సినీ ఎక్స్ప్రెస్ అవార్డు, తొంభై ఒకటిలో ఉత్తమ సహాయ నటిగా నంది అవార్డు చక్రవ్యూహం సినిమాకి గాను లభించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉత్తమ నటిగా రాము క్యారెట్ అవార్డు, రెండు వేల తొమ్మిదిలో ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్గా విజయ్ అవార్డు, రెండు వేల పదిహేడులో ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్గా తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డు, రెండు వేల పదిహేనులో ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్టుగా తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డు పాపనాశనం సినిమాకు గాను లభించింది. భాషతో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో నటిస్తూ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే వ్యాపారవేత్త సందీప్ భాటియాను వివాహం చేసుకున్నారు. వీరికి ఒక పాప జన్మించగా ఆమెకు సుబ్బలక్ష్మి అనే పేరు పెట్టారు. పాప పుట్టిన తర్వాత కొన్ని రోజులకు అన్యోన్యంగా ఉన్న ఈ జంట మనస్పర్ధలతో విడిపోయారు. దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగింది గౌతమి. సౌత్ ఇండస్ట్రీలోని అన్ని భాషల్లో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. తొంభైవ దశకంలో టాప్ హీరోలందరి సరసన నటించి అగ్ర కథానాయికగా దూసుకుపోయిన గౌతమి ఆ తర్వాత జోరు తగ్గించింది. తెలుగులో బామ్మ మాట బంగారు బాట, చైతన్య, అన్న, పల్లెటూరి చిత్రాల్లో నటించింది. అందం అభినయంతో మెప్పించిన గౌతమి తన నటనకు తమిళనాడు ప్రభుత్వం చేతుల మీదుగా పలు పురస్కారాలు కూడా అందుకుంది. భాషతో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో నటిస్తూ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే వ్యాపారవేత్త సందీప్ భాటియాను వివాహం చేసుకుంది.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పెళ్లి కాగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే వీరిద్దరు విడిపోయారు. ఆ తర్వాత గౌతమ్ వద్దే ఆమె కూతురు ఉంటుంది. మొదటి పెళ్లి డైవర్స్ తర్వాత మరోసారి పెళ్లి జోలికి వెళ్లలేదు గౌతమి. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు కమల్ హాసన్తో కలిసి రిలేషన్షిప్లో ఉంది. కానీ వీరిద్దరి బంధం కూడా ఎక్కువ కాలం నిలవలేదు. ఇదిలా ఉంటే ఇప్పుడు గౌతమి కూతురు సుబ్బలక్ష్మి ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఉన్నత చదువులు పూర్తి చేసిన సుబ్బలక్ష్మి నెట్టింట చాలా యాక్టివ్. తాజాగా ఈ అమ్మడు గ్లామర్ ఫొటోస్ చూసి ఆశ్చర్యపోతున్నారు ఫ్యాన్స్. సుబ్బలక్ష్మి అచ్చం ఆమె తల్లిలాగానే ఎంతో అందంగా ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు. అటు గ్లామరు ఇటు ట్రెడిషనల్ లుక్స్లో కట్టిపడేస్తోంది. గౌతమి కూతురు సినిమాల్లోకి వస్తుందని ఒకప్పుడు టాక్ నడిచింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన రాలేదు. సెకండ్ ఇన్నింగ్స్లో గౌతమి పలు తెలుగు చిత్రాల్లో నటించారు. ఈ మధ్య చంద్రశేఖర్ ఏలేటి దర్శకత్వంలో తెరకెక్కిన మనమంతా మోహన్ లాల్ సరసన నటించారు. ఇక లేటెస్ట్గా గౌతమి స్కందాలో కనిపించారు. అంతేకాదు, ఈ మధ్య కొన్ని వెబ్ సిరీస్లో కూడా నటిస్తున్నారు గౌతమి. రాజాపాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేశారు. కేవలం నటిగానే కాకుండా ఆ తర్వాత పలు టీవీ షోలకు వ్యాఖ్యాతగా ఉండటంతో పాటు జడ్జిగా కూడా వ్యవహరించారు. ప్రస్తుతం రాజకీయాల్లో ఉంటూనే మంచి పాత్ర వస్తే చేయాలని రెడీగా ఉన్నానని చెప్పారు గౌతమి గారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం సిక్స్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. మీరు గౌతమి గారి సినిమా చూడాలన్నా, ఇంటర్వ్యూలు చూడాలన్నా యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి. నా పాత వీడియోస్లో ఇంకా ప్రముఖ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.